నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. పేదరిక నిర్మూలనకే రాష్ట్ర ప్రభుత్వం P four కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఉపాధి హామీ పథకం ఏపీఓ ముత్యాలు అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని నాగాయితిప్ప, మోపిదేవి లంక గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్ద సోమవారం P four social audit గ్రామ సభలను నిర్వహించారు. తొలుత నాగాయితిప్ప గ్రామ సచివాలయ కార్యాలయం వద్ద P four social audit గ్రామ సభను పంచాయతీ సర్పంచ్ గరికిపాటి వెంకటేశ్వరరావు అధ్యక్షతన కార్యదర్శి కెఎన్వి రమణ ఆధ్వర్యంలో నిర్వహించగా ఏపీఓ ముత్యాలు కార్యక్రమం ఉద్దేశాలను గ్రామస్తులకు వివరించారు. ఇంటింటి సర్వేలో ఎనభై కుటుంబాలను పేద కుటుంబాలుగా గుర్తించినట్లు కార్యదర్శి రమణ తెలిపారు. పేద కుటుంబాల వివరాలను గ్రామ సభలో వెల్లడించారు. అనంతరం మోపిదేవిలంక గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ మోర్ల జ్యోత్స్న అధ్యక్షతన కార్యదర్శి అబ్దుల్ వాజిద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సోషల్ ఆడిట్ గ్రామ సభలో పేద కుటుంబాల వివరాలను కార్యదర్శి వాజిద్ వెల్లడించారు. మోపిదేవిలంక గ్రామ పంచాయతీ పరిధిలో యాభై ఒక్క కుటుంబాలను పేద కుటుంబాలుగా ఇంటింటి సర్వేలో గుర్తించినట్లు వాజిద్ పేర్కొన్నారు. బదిలీపై నాగాయితిప్ప గ్రామ సచివాలయానికి వచ్చిన ఉద్యోగులను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. అవనిగడ్డలోని ఐదవ గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న తాడేపల్లి రేవంత్ నాథ్, పెదప్రోలులో విధులు నిర్వహిస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ డొక్కు దుర్గాప్రసాద్, పాప వినాశనంలో మహిళా పోలీసుగా విధులు నిర్వహిస్తున్న గాజుల అంకాల, కొక్కిలగడ్డలో ఉద్యానవన శాఖ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న నామన బాలాజీ, పులిగడ్డలో ఏఎన్ఎంగా విధులు నిర్వహిస్తున్న కొమ్ము సుగుణలు బదిలీపై నాగైతిప్ప గ్రామ సచివాలయానికి వచ్చారు. ప్రజల మన్ననలు పొందే విధంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాలని సర్పంచ్ గరికిపాటి వెంకటేశ్వరరావు ఈ సందర్భంగా గ్రామ సచివాలయ ఉద్యోగులకు సూచించారు. ఆయా కార్యక్రమాలలో ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్ భాగ్యలక్ష్మి, మోపిదేవిలంక గ్రామ ప్రముఖులు మోర్ల శ్రీనివాసరావు, విఆర్ఓ రమణ, పిఏసిఎస్ మాజీ చైర్మన్ గరికిపాటి గోవిందరాజులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ చిట్టిమోతు నాగార్జున, ఆరోగ్య శాఖ అధికారి జిన్నా బత్తిన రేఖలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
మన నాగాయతిప్ప గ్రామ పంచాయతీ దగ్గర ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొత్తగా మన గవర్నమెంట్ ద్వారా అంటే మన ప్రభుత్వం ద్వారా P four అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగిందండి. ఈ P four యొక్క ముఖ్య ఉద్దేశం చూసుకుంటే కనుక మన గ్రామ పంచాయతీలో ఉండేటువంటి పేదరికం అంటే బిలో పావర్టీ లైన్లో ఎవరైతే కుటుంబాలు ఉంటారో వాళ్ళకి ఆర్థిక సహాయం, ఆర్థిక చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి P four కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీలోనే ఎవరన్నా ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు కానీ, అదేవిధంగా ఎన్ఆర్ఐస్ కానీ, ఈ విధంగా ఉన్న వాళ్ళని ఆ కుటుంబాలని దత్తత తీసుకోవడం అనే కార్యక్రమం ఒకటి మన P four ద్వారా మనం చేయడం జరుగుతుంది.